Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఈ మధ్య కాలంలో చాలామంది కూడా లైవ్ వీడియోస్ నేను సరిగ్గా చూపించలేకపోయాను. సో క్యాంపుల కారణంగా కానివ్వండి, తిరుపతికి వెళ్ళి రావడం కారణంగా కానివ్వండి, పర్సనల్గా కొన్ని ఫంక్షన్స్ కారణంగా కొద్ది రోజులు మాకు కూడా ఇబ్బంది కలగడం వల్ల ఈ వీడియోస్ తీయలేకపోయాను. మళ్ళీ ఇప్పటి నుంచి రెగ్యులర్గా లైవ్ వీడియోస్, మరిన్ని అద్భుతమైన చిట్కాలతో అద్భుతమైన వీడియోస్ కూడా తీయబోతున్నాను. ఈరోజు అందరికీ కూడా చాలామంది కామెంట్స్ ద్వారా మమ్మల్ని అడుగుతుంటారు, కొన్ని కొన్ని సందేహాలు ఉన్నాయి, వాటిని కూడా వీడియోస్ ద్వారా తీయండి అని. సో అందులో ఒక సందేహం ఈ రోజు అందరికీ చెప్పాలనుకుంటున్నాను. కొంతమందికి తెలిసినా కొంతమంది తెలియకపోయినా అనుమానాలు కూడా చాలా మందికి ఉన్నాయి. ఏంటంటే జిమ్కి వెళ్తే పటుత్వం అనేది తగ్గిపోతుందా అని చాలా మంది కూడా అడుగుతుంటారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా మంది మగవాళ్ళు కూడా ఎక్కువగా జిమ్కి వెళ్ళి మంచి మజిల్స్, మంచి బాడీ ఫిట్నెస్ పెంచుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. అయితే చాలా మంది కూడా ఒక అపోహ ఉంది, ఏంటంటే జిమ్ అనేది చేస్తే పటుత్వం తగ్గిపోతుంది అని చాలా మంది కూడా అపోహపడుతున్నారు. వాస్తవానికి జిమ్ చేయడం వల్ల పటుత్వం పెరుగుతుందే కానీ పటుత్వం ఎట్టి పరిస్థితుల్లో తగ్గిపోదు. అయితే దీనికి ఒక క్రమ పద్ధతిగా ఒక ఫుడ్ కానీ ఇలా తీసుకుంటూ చేయాలి. హెవీ లోడ్స్ చేయకూడదు, అంటే ఎక్కువగా వర్కౌట్ చేయకూడదు. ముఖ్యంగా బైసెప్స్ కానివ్వండి, ట్రైసెప్స్ కానివ్వండి, చెస్ట్ గురించి కానివ్వండి, షోల్డర్స్ గురించి చేసేటప్పుడు ఎలాంటి వెయిట్ అనేది మనకు ఇక్కడ పటుత్వం మీద దెబ్బ పడదు. ముఖ్యంగా లెగ్స్ చేసేటప్పుడు మాత్రం, అంటే లెగ్స్ యొక్క పటుత్వం కోసం మనం చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ ఏవైతే మర్మాంగాలు ఉంటాయో వాటికి మీరు ఖచ్చితంగా ఏదైనా క్లాత్తో కానివ్వండి, దేంతో కానీ గట్టిగా టైట్గా కట్టుకున్నప్పుడే చేస్తే మంచిది. అంతేకాకుండా హెవీ వర్కౌట్స్ చేయకండి. కేవలం వార్మప్ కోసం, కొద్దిగా పటుత్వం కోసం, అంటే కొద్దిగా టైట్నెస్ కోసం మాత్రమే చేయండి, కానీ హెవీగా చేసుకుంటూ వెళ్ళొద్దు. ఏదైనా వర్క్ చేసేటప్పుడు అంటే 100 kgs, 150 kgs ఇలా హెవీగా చేస్తే మంచి మజిల్స్ వస్తాయి. ఇట్లా హెవీగా చేయడం వల్ల ఏమవుతుందంటే నరాల మీద ఎక్కువగా వెయిట్ పడి అక్కడ బాడీ హీట్ అనేది జనరేట్ అయిపోయి హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతుంది. సో అలా కాకుండా ఒక లిమిట్గా రోజు ఒక పద్ధతి ప్రకారము ఒక్కొక్క ఐటమ్ని లిమిట్గా లైట్ వెయిట్గా ఎక్కువ సార్లు చేసుకుంటూ ఉండడం వల్ల బాడీలో ఎక్కువ ఎనర్జీ అనేది, ఫ్రెష్ ఎనర్జీ అనేది జనరేట్ అవ్వడమే కాకుండా హార్మోన్స్ కూడా మంచిగా ఉత్పత్తి అవుతుంటాయి. దీనివల్ల మీరు అనుకున్న, అంటే మీరు కోరుకున్న దానికన్నా మీ మజిల్ అనేది, మీ బాడీ ఫిట్నెస్ అనేది కరెక్ట్గా ఉండి హార్మోన్స్ డెవలప్మెంట్ కూడా కరెక్ట్గా జరుగుతుంది. అయితే ఇది చేసేటప్పుడు ఎక్కువగా వర్కౌట్స్ చేసేటప్పుడు మాత్రం మంచి ఫుడ్ కానివ్వండి, ఎక్కువగా జ్యూసెస్ తాగాలి, ఫ్రూట్ జ్యూసెస్ అనేది ఎక్కువగా తాగాలి, ఎనర్జీ ఎక్కువ. ఎందుకంటే మనం ఎంత ఎనర్జీని అయితే క్యాలరీస్ని ఖర్చు పెడుతున్నామో మళ్ళీ అంత క్యాలరీస్ని మనం మన శరీరానికి ఇవ్వాల్సి ఉంటుంది. సో కాబట్టి స్టమక్ గురించి కానివ్వండి, సిక్స్ ప్యాక్ గురించి కానీ ఎవరైనా ట్రై చేసేవాళ్ళు ఫుడ్ కరెక్ట్గా తీసుకుంటూ మంచి వర్కౌట్స్ చేసుకుంటే ఖచ్చితంగా పటుత్వం అనేది ఇంకా ఇంప్రూవ్ అవ్వడమే కానీ తగ్గిపోవడం జరగదు. చాలా మందికి ఈ అపోహ ఉంది. చాలా మంది కూడా నన్ను కామెంట్స్ ద్వారా ఫోన్ ద్వారా కూడా సార్ మేము ఇలా వెళ్ళాలనుకుంటున్నాము, సన్నగా ఉన్నాము, మాకు మజిల్గా మంచిగా ఫిట్గా కావాలనుకుంటున్నాము, సో చేయొద్దు అంటున్నారు చాలా మంది. ఇది వాస్తవమేనా, ముందు ముందు ఏమైనా ఇబ్బందులు వస్తాయని అడుగుతుంటారు. వాస్తవానికి పర్ఫెక్ట్గా అంటే ఒక నీట్గా ఒక గైడ్, మంచి గైడ్, ఒక కోచ్ సమక్షంలో కనుక మీరు ఇలాంటివి చేసుకుంటూ వెళ్తే మీకు మజిల్ ఇంప్రూవ్ అవడమే కాకుండా మంచి ఫిట్నెస్ రావడమే కాకుండా హార్మోన్స్ కూడా డెవలప్మెంట్ అయ్యి మంచి పటుత్వాన్ని ఇంకా మీరు ఉన్నదానికన్నా ఎక్కువ మంచి పటుత్వాన్ని పొందడానికి అవకాశం ఉంది. బట్ ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్ళండి, ఇష్టం ఉన్నట్టుగా కాకుండా రోజుకు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వర్కౌట్ చేస్తుండండి. ఎక్కువ అవుతుంది కదా అని ఎక్కువగా వెయిట్స్ చేసి ఎక్కువగా ఇబ్బంది ఏదో అంటే పేరు కోసం గొప్పతనం కోసం అలా చేసి ఇబ్బందులు పడద్దు. ఎంత వర్కౌట్ చేస్తున్నామో అంత ఫుడ్ తినాలి, అది మెయిన్గా. సో ఫుడ్ తినాలంటే నాన్ వెజ్లు, డ్రింకింగ్లు అలా కాకుండా ఫ్రూట్ జ్యూసెస్ ఎక్కువగా తీసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే బాడీకి ఎనర్జీ అనేది తొందరగా గెయిన్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇక్కడ జిమ్ దగ్గర ఎనర్జీని చాలా తొందరగా ఖర్చు పెడుతూ ఉంటాం కాబట్టి అంతే తొందరగా మళ్ళీ మనం ఎనర్జీని అనేది గెయిన్ చేసుకుంటూ ఉంటే బాడీలో ఫిట్నెస్ అనేది, హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది అన్నీ కూడా చాలా బాగా ఉండడం వల్ల మనకు ఈ పడుతూ అనేది మళ్ళీ ఇంకా పెంచుకునే అవకాశం ఉంది. ఇంకా దీంతో పాటు మీకు వీలుంటే ఉదయం పూట వాకింగ్ చేయండి నిదానంగా, అంతేకాకుండా యోగా చేయండి, ఆసనాలు చేయండి. ఇవి మీకు ఇంకా హార్మోన్స్ డెవలప్మెంట్కి చాలా చక్కగా ఉపయోగపడతాయి. మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ పడుతుంది ఎక్కువ సంవత్సరాల పాటు. ఇప్పటికి కూడా మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు చేస్తున్నట్టుగా వాకింగ్, అదేవిధంగా లైట్గా జిమ్ వర్కౌట్స్, అదేవిధంగా యోగా లాంటివి చేయండి. తప్పకుండా మీరు కోల్పోయిన పటుత్వాన్ని కూడా మీరు సాధ్యమైనంత వరకు రికవర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. సో ఈ అపోహను మాత్రం నమ్మకండి, పటుత్వాన్ని కోల్పోవడం అనేది ఇంపాసిబుల్ GYM చేయడం వల్ల. కాబట్టి అదొక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తే మళ్ళీ మనం తిరిగి మంచి పటుత్వాన్ని పొందే అవకాశాన్ని కూడా ఉంది. సో ఈ విషయాన్ని అందరూ గుర్తిస్తారు అనుకుంటున్నాను. మంచి ఫిట్నెస్ అనేది, ఆరోగ్యం అనేది చాలా మందికి ఇప్పుడు అవసరం. ఎందుకంటే నవే డేస్లో చాలా మంది కూడా ఏంటంటే మంచి మంచి ఫుడ్ అనేది మనకి ఎక్కడ దొరకలేదు, అంతా కూడా కెమికల్ ద్వారా తయారు చేసిన ఇలా ఉంటాయి. ఇవన్నీ కూడా బాడీకి మంచిగా పట్టుకొని మనం చాలా వీక్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వర్కౌట్ చేయడం వల్ల ఆ వ్యర్థాలన్నీ కూడా మన బాడీ నుంచి చెమట రూపాల్లో బయటికి వచ్చేస్తూ ఉంటాయి. సో అదొక మంచి పద్ధతి కూడా, మంచి అలవాటు ప్రకారం కనుక ఒక టైం పెట్టుకొని మనం రోజు కనుక ఇలా వర్కౌట్ చేసుకుంటుంటే తప్పకుండా మీకు మంచి ఎనర్జీనే కాకుండా మంచి పటుత్వాన్ని కూడా పొందవచ్చు. ఇలాంటి పిచ్చి పిచ్చి ఏ కామెంట్స్ కూడా మీరు నమ్మకండి. శరీరానికి హెల్త్కు కరెక్ట్గా చేయడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు కూడా రావు. సో ఫ్రెండ్స్, అర్థమైంది కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.